Durga HomeTalksకు స్వాగతం. అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే దుర్గా హోమ్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎముకల బలానికి కాల్షియం కావాలి, అది అధికంగా నువ్వులలో ఉంటుంది. మోకాళ్ళ నొప్పులకు, నడుం నొప్పులకు మంచి దివ్య ఔషధం ఈ నల్ల నువ్వుల లడ్డు. పెద్దవాళ్ళకి నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం కావాలి, పిల్లలకు ఆరు వందల మిల్లీగ్రాములు కావాలి. నువ్వుల వల్ల కలిగే ప్రయోజనాలు అనేకం. నువ్వులు బెల్లం కలిపి తింటే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. పొటాషియం, సోడియం, ఐరన్ వంటి పోషకాలు బెల్లంలో లభిస్తాయి. నువ్వులు పోషకాలను కలిగి ఉంటాయి. అందుకే మన పూర్వీకులు నువ్వులు, బెల్లం, కొబ్బరితో చేసిన పిండి వంటలు పిల్లలకు పెట్టేవారు. పిల్లలకు రోజు ఒకటి చొప్పున ఇస్తే అనేక పోషకాలు అం అందిస్తాయి. గుండె జబ్బులను కూడా తగ్గిస్తుంది. రక్తహీనత ఉన్నవారు, ఐరన్ తక్కువగా ఉన్నవారు నువ్వులు బెల్లం కలిపి తింటే ఐరన్ లోపం తగ్గుతుంది. చెడు కొలెస్ట్రాల్ త్వరగా తగ్గిపోతుంది. ముఖ్యంగా పీరియడ్స్ హెల్త్కి చాలా మంచిది. ఎముకలను పెలుసుబారకుండా వాటి సమస్యలను దూరం చేస్తుంది. పిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టంగా రుచికరమైన ఈ లడ్డును ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను. ముందుగా నల్ల నువ్వులను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులను విడిగా గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులతో పాటు కలిపి బెల్లము, కొబ్బరి వేసి మిక్సీ పడితే నువ్వులు సరిగ్గా నలగవు. నువ్వులు మనం ఎంత తీసుకుంటున్నామో బెల్లం కూడా అంతే సమానంగా తీసుకుంటున్నాను. మనం తినే తీపిని బట్టి బెల్లాన్ని ఎక్కువ తక్కువలు చూసి వేసుకోవచ్చు. తరువాత ఎండు కొబ్బరిని ముక్కలుగా చేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. కొబ్బరి కూడా సమానంగా తీసుకున్నాను. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. బెల్లాన్ని ఇలా సన్నగా తురుముకొని వేసుకున్నాను. ఇలా అన్నీ విడివిడిగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ నువ్వుల లడ్డు రోజు గనక మనం తీసుకుంటే కాల్షియం, ఐరన్ లోపం తగ్గుతుంది. ఇంకా జుట్టు పెరుగుదలకు, స్కిన్కు కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న నువ్వులను ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి, బెల్లం తురుము చూసుకొని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మనం గ్రైండ్ చేసుకున్నవన్నీ ఒకసారి కలిపి పెట్టుకుంటే మనకు సులభంగా ఉంటుంది. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో నిండా పోయకుండా ఇలా సగం వరకు వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. మిగిలిన పొడిని కూడా ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవడం వలన ఉండలు చుట్టుకోవడానికి సులభంగా ఉంటుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా మనకు కావలసిన సైజులో లడ్డూలుగా చుట్టుకోవాలి. రోజు మనము ఒక లడ్డు తీసుకోవడం వలన మన బోన్ హెల్త్కి చాలా మంచిది. ఇందులో కాల్షియం అధికంగా ఉంటుంది. ఎంతో రుచికరమైన నువ్వుల లడ్డు రెడీ అయ్యింది. ఎలా కుదిరిందో మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. స్కూల్కు వెళ్ళేటప్పుడు రోజు టిఫిన్ బాక్స్లో పిల్లలకు ఒకటి చొప్పున పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.